చేబ్రోలు సారు, నా పేరు ఆలపాటి సీను. నా పొలము నేను అతని దగ్గర వడ్డీకి తీసుకున్న మాట వాస్తవం. నాగయ్య నాగయ్య అని అతను గట్టుపల్లి నాగేశ్వరరావు దగ్గర దగ్గర తీసుకుంది వాస్తవం. కాకపోతే నేను మాది పూర్వీకుల ఆస్తి ఉందో ఒక ఎకరన్నర పొలం, అది అమ్మి నేను ఇస్తానన్నాను. నా పొలం దున్ని ఆక్రమించి వేసుకున్నాడు. నేను అది ఏరియా వాళ్ళ దగ్గరకే అమ్ముతానని చెప్పాను. అతను కాగితాలు కొంచెం ఇది ఉండగా వాళ్ళకి డబ్బులు ఇస్తానని చెప్పాను. అయినా దౌర్జన్యం చేసి నా పొలం దున్నుకొని నాటేసుకుంటున్నాడు. అది మీరు మీ అందరిని మీరు న్యాయం చేయమని నేను ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చాను. ఇదే
ఏమన్నారు ఎస్పీ గారు?
స్టేషన్కి వెళ్ళి కాగితం ఇచ్చారు. ఆ కాగితాన్ని అక్కడ కలవమన్నారు చేబ్రోలు స్టేషన్.
అంటే అంటే ఎన్నాళ్ళు అయింది అది తాకట్టు పెట్టి?
మొన్న ఈ మధ్య సార్ రెండు నెలలు దున్నుకొని ఆయన
మీరు తాకట్టు పెట్టుకోండి పెట్టి
నేను డబ్బులు తీసుకున్నా, తాకట్టు ఏం పెట్టలే అతని దగ్గర, అది డబ్బులు తీసుకున్నా. అది నేను తీసుకున్న కొంత అయితే ఇంక నోట్లు తిరగ రాపించుకొని ఎక్స్ట్రా రాపించుకొని పది లక్షలు ఇస్తేనే లేకపోతే నీ పొలం నేను వేసుకుంటానని నన్ను బెదిరించాడు. అది సార్
మీరు ఇది తీసుకుంది ఎంత, ఇచ్చింది ఎంత అతనికి?
నేను ఇచ్చింది రెండు, నేను తీసుకుంది రెండు లక్షలున్నర. అతను ఇంకా ఎక్కువ తిరగ రాపించుకున్నాడు నోట్లు నా దగ్గర. అది డబ్బులు మొత్తం పది లక్షలు కట్టాలంటున్నాడు. నేను పొలం వేరే వాళ్ళకి అమ్మాను.
మరి మీరు ఎంత తీసుకున్నారు ఇప్పుడు? తిరగరాస్తే ఎంత అయింది సార్?
తిరగరాయితే
మీరు ఎంత తీసుకున్నారు చెప్పండి ముందు.
నేను తీసుకుంది రెండు లక్షలు సార్, తిరగరాసి పది లక్షలు కట్టమంటున్నాడు సార్.
తిరగరాస్తే.
కట్టకపోతే ఏం చేస్తా అన్నాడు, బెదిరించాడా?
నా పొలం నన్ను బెదిరించాడు. నా పొలం కాడికి వెళ్తే నా నా పొలం నాది, నేను వేసుకుంటున్నాను, నువ్వు ఎవరికుంటే చెప్పుకుంటావు దిక్కుండోడి చెప్పుకో సార్ అన్నాడు.
అంటే బలవంతంగా పొలం ఆక్రమించుకున్నాడు,
ఆక్రమించుకుంటున్నాడు, వేసుకున్నాడు.
చేసుకున్నాడు.
నా నేను ఆల్రెడీ నేను ఏరే వాళ్ళకి అమ్మాను, మీకు డబ్బులు ఇచ్చేస్తానని అతనికి కూడా చెప్పా. అయినా నా మాట వినలా. అది
అతనికి గతంలో ఏమన్నా నేర చరిత్ర ఉందా? ఏమన్నా బెదిరించడం ఏం జరిగిందో చెప్పండి.
ఉండయండి, ఉండయి. అంతకుముందు ఏదో జరిగినాయి, కేసులు పెట్టుకున్నారు వాళ్ళు, ఏదో అమ్మాయిల గొడవలు అవన్నీ నాకు ఇది జరిగింది.
పొలం డాక్యుమెంట్స్ ఎవరి కాడ ఉన్నాయి?
నా నాకాడే ఉండేది సార్.